నమస్తే Bose Kommuri Pawan Kalyan గారు అయితే మాత్రం వైసీపీ పార్టీకి ఫైనల్ వార్నింగ్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాను, చాలా అంటే చాలా వార్నింగ్లు ఇచ్చాను, అయినా కూడా ఎక్కడా కూడా ఆగట్లేదు. విపరీతంగా మళ్ళీ ఆ బూతులు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి సోషల్ మీడియాను ఉపయోగించుకొని. ఇదైతే ఉపేక్షించను, ఇంకా చాలా క్లోజ్ గా మానిటరింగ్ చేస్తున్నాను, ఈసారి ఎవరిని వదిలిపెట్టను అనేటువంటి విధంగా Pawan Kalyan గారు ఇచ్చినటువంటి వార్నింగ్ బాగా పెనుదుమారానికి దారితీసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. మీకు బాగా ఎగ్జాంపుల్ చెప్తే, కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత Pawan Kalyan గారిని మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను, నువ్వు వైజాగ్ వస్తే నిన్ను నరికేసి నీ చిన్న చిన్న బిడ్డలు ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళకి మేమే మాకు వదిలేసే వాళ్ళని చెప్పేసి మాట్లాడారు. అంత ఘోరాతి ఘోరంగా Pawan Kalyan గారిని అవమానించారు. నీ భార్య బిడ్డలకి మేమే గతి అని చెప్పేసి మాట్లాడారు. అంటే మనం అట్లా అనకూడదు, వాళ్ళు అన్న మాటలు చెప్తున్నాను ఈ టైంలో. అంటే అంత ఘోరాతి ఘోరంగా Pawan Kalyan గారిని అవమానించారు, మామూలుగా కాదు. ఇంకొకరైతే అసలు అవసరం లేదు, ఇంత నీచంగా తిట్టించుకోవాల్సినంత అవసరం Pawan Kalyan గారికి అయితే అసలు ఖచ్చితంగా లేదు. ఒక ఏసీ రూమ్ లో కూర్చొని కొంచెం కష్టపడితే కోటాను కోట్ల రూపాయలు అంటే ఒక రోజు, ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు రాజోలు పర్యటనకి వెళ్ళాడు ఆయన, అంటే ఉదయాన్నే వెళ్ళాలి, సాయంత్రం వరకు పర్యటించి సాయంత్రం వచ్చేసేయాలి, అంటే ఒక రోజు అయింది. అదే ఒక రోజు ఆయన హైదరాబాద్ లో షూటింగ్ వెళ్తే ఎంత వస్తుంది తెలుసా? 3 కోట్లు వస్తాయి. ఒక్క రోజుకు 3 కోట్లు వస్తాయి. అంటే ఆ 3 కోట్లు ఆయన వదులుకున్నట్టుగా, ఆ 3 కోట్లు ఆయన వదులుకొని అక్కడ రాజోల్లో ప్రజల సమస్య కోసం వెళ్ళాడు ఆయన. దానివల్ల ఆయనకి ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది. ఆ ఖర్చు భరిస్తున్నాడు, 3 కోట్లు వదులుకుంటున్నాడు. ఒక రోజు కాస్ట్ Pawan Kalyan గారు ఒక రోజు పర్యటన కాస్ట్ 3 కోట్లు ఆయన సంపాదన వదులుకొని వస్తున్నాడు. ఇది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అలాంటి వ్యక్తిని విపరీతంగా దూషించి ఆయన పర్సనల్ జీవితం గురించి మాట్లాడుతూ నీచాతి నీచంగా కామెంట్స్ చేశారు. అయినా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏం పట్టించుకోలేదు, వాళ్ళు అలాగే తిడుతున్నారు. అప్పుడు వార్నింగ్ ఇచ్చాడు Pawan Kalyan గారు, హోమ్ మినిస్టర్ గారు అనిత గారు, మీకు చేత కాకపోతే తప్పుకోండి, నేను కానీ హోమ్ మినిస్టర్ తీసుకున్నానంటే లెక్కలు వేరుగా ఉంటాయని చెప్పేసి వార్నింగ్ ఇస్తే అప్పుడు కూటమి పార్టీ కదిలింది. అప్పుడు అరెస్టులు స్టార్ట్ అయినాయి. అప్పుడు సోషల్ మీడియా కొంచెం చల్లబడింది. ఇప్పుడు మళ్ళీ కూడా సోషల్ మీడియాలో ఎక్స్ట్రా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది Pawan Kalyan గారు చెప్తున్నారు, నేను క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాను, ఇంకా వైసీపీ పార్టీకి బూతులు తగ్గలేదు అని. బూతులతో పాటు ఇప్పుడు కొత్త నినాదం తీసుకొచ్చారు. అంటే మ్యాజిక్ ఫిగర్ 88 సీట్లు దాటంగానే అక్కడ రిజల్ట్స్ బయటకు వస్తుండగానే ఒక్కొక్కరు నరుక్కుంటా వెళ్ళిపోతాం అని చెప్పేసి డైరెక్ట్ పబ్లిక్ గా మాట్లాడుతున్నారు వైసీపీ పార్టీకి సంబంధించి. ప్లస్ ఇంకొకటి ఏంటి, జాతరలో పొట్టేలు తల నరికినట్టు నరుకుతామని చెప్పేసి విపరీతంగా అంటున్నారు, కత్తులు తీసుకుని మాట్లాడుతున్నారు, చంపేస్తాం చంపేస్తాం నరికేస్తాం అని తప్పితే ఇంకో వేరే మాటలు మాట్లాడారు. రేపు మా అధికారం వచ్చేది మాకు ఏదో జాతరలో పొట్టేలు తల నరికి రఫా రఫా నరికేస్తాం, ఇదే మాట్లాడుతున్నారు వాళ్ళు. కత్తులు డైరెక్ట్ గా రోజు బజార్లోకి తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. అంత భయంకరమైనటువంటి వాతావరణం ఉంది అసలు నిజంగా అయితే. ఇదంతా నేను క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాను, జాగ్రత్త, ఖచ్చితంగా ఊరుకోను, ఒక్కొక్కడికి అంటే మామూలుగా ఉండదు అనేటువంటి విధంగా నిన్న వార్నింగ్ ఇచ్చాడు. ఇది బాగా పెనుదోమనానికి దారితీస్తున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. టోటల్ ఏమైతుందో చూడాలి. దీని మీద డిబేట్లు కూడా పెట్టారంటే చూడండి విషయం ఎంత సీరియస్. మరేమైతే చూద్దాం.